పరమేశ్వరుడు అర్ధనారీశ్వరుడు, శివుడు హాలాహలాన్ని గొంతులో పెట్టుకున్న నీలకంఠుడు, మహాదేవుడు, శంకరుడు, రుద్రుడు, హరహర మహాదేవ, ఈశ్వరుడు, మహేశ్వరుడు, ఇలా అనేక నామధేయాలు కలిగిన శివుడు తాండవం ఆడిన రోజు ఈరోజు. శివపార్వతుల వివాహం జరిగిన రోజు కూడా ఈ రోజే. ప్రతి నెలలో వచ్చే శివరాత్రిని మాస శివరాత్రి అంటారు. మాఘమాసంలో వచ్చే శివరాత్రిని మహాశివరాత్రి అంటారు. మామూలుగా భక్తులు కోరిన కోరికలను మరో మాట ఆలోచించకుండా నెరవేరుస్తాడని చెప్తారు. భక్తవ శంకరుడు బోలా శంకరుడికి ఇష్టమైన మహాశివరాత్రి పండుగను ఆయనకు నచ్చినట్టు జరుపుకుంటారో వారికి శివ అనుగ్రహం లభిస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. ఈ ఏడాది ఫిబ్రవరి 18న మహాశివరాత్రి వచ్చింది. మహాశివరాత్రి నాడు పొరపాటును కూడా తప్పులు చేయకూడదని ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు తెలియజేస్తున్నారు. శివ సంబంధమైన పూజ, శివధ్యానం, శివుడి కోసమే ఉపవాసం, శివుడి కోసమే జాగరణ చేయాలి. ఎంత శివ సంబంధం కలిగి ఉంటామో, శివధ్యానం ఎంత బాగా చేస్తామో అంత ఫలితం ఉంటుంది. శివధ్యానం చేయడం తెలియకపోయినా ఆ రోజు జాగరణ ఉండి శివనామస్మరణ చేస్తే ఫలితం ఉంటుందంటున్నారు. పరమేశ్వరుడు ఉద్భవించిన రోజు అని, శివుడు నిత్యుడు అని రుజువు చేయబడిన రోజుది. ఆదియోగి అని, పరమేశ్వరుడు రమకునాథు నుంచి భాష వచ్చిందని అన్నారు. నిత్యం తపస్సు చేస్తూ కనబడే వ్యక్తి శివుడు. అలాంటి నిత్య తపస్సు అయిన శివుణ్ణి ఆరాధిస్తే యోగ సాధనలో ముందుకు వెళ్తారు. శివుడు ఐశ్వర్య ప్రదాత, మోక్ష ప్రదాత. జీవించినంతకాలం ఐశ్వర్యాన్ని, మరణించిన తర్వాత మోక్షాన్ని ప్రసాదించే దేవుడు శివుడని తెలియచేస్తూ ఉన్నారు. మహాశివరాత్రి పర్వదినాన్ని జాగ్రత్తగా జరుపుకోవాలంటున్నారు పండితులు. ఇంత ముఖ్యమైన రోజుని అస్సలు మిస్ అవ్వకూడదు. దుర్భాషలు ఆడకూడదు. అక్కర్లేని మాటలు మాట్లాడడం, వాదులాటలు ఉండకూడదు. గొడవలకు వెళ్ళకూడదు. ప్రశాంతంగా ఉండాలి. అప్పుడే శివ అనుగ్రహం లభిస్తుంది. ఓ నమశివాయ మంత్రాన్ని జపిస్తూ ఉంటే ఆ ఇంటికి చాలా మంచిది. మహాశివరాత్రి నాడు శివుడికి ఒకరోజు కేటాయిస్తే ఆయన మీ జీవితం మొత్తానికి సమయాన్ని కేటాయిస్తారంటున్నారు పండితులు. ఈ మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉండి నిష్ఠగా పూజ చేసుకుని ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ శివాలయానికి వెళ్ళి పూజలు చేయడం, శివుడికి అభిషేకం చేయడం ఎంతో మంచిదని తెలియచేస్తూ ఉన్నారు.